దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవునందు ప్రియమైన వాళ్ళారా, ఎలా ఉన్నారండి? దినదినము నూతనమైన దేవుని మాటలతో మీ గృహాలను దర్శిస్తూ ఆత్మీయంగా మీరందరూ బలపడాలని, అంత మాత్రమే కాకుండా వాక్యం బోధిస్తున్న మేము కూడా దేవుని నామంలో బలపడాలని, ఇంకా నూతనమైన మాటలు నేర్చుకుంటూ మీకు తెలియచేస్తూ మనమందరము దేవునిలో బలంగా ఉండాలని మా అనుదిన ప్రార్థన. ప్రియమైన వాళ్ళారా, చూస్తుండగానే నెలలు చాలా వేగవంతంగా గతించిపోతున్నాయి కదండి. మొన్నటికి మొన్న హ్యాపీ న్యూ ఇయర్ అనుకున్నాం, అంతలేకే మరొక నూతన సంవత్సరంలోనికి దేవుని కృప చొప్పున మనల్ని ప్రవేశింపచేయుటకు దేవునికి ఇష్టమై ఉంటే మనమందరం మరొక నూతన సంవత్సరంలోనికి ప్రవేశించే వారమై ఉన్నాం. గాలికి పొట్టు చెదిరిపోయినట్లు సమయము గతించిపోతుందండి, వేగవంతంగా వెళ్ళిపోతుంది. ఎన్నోసార్లు వాక్యంలో నేను చెప్తూ ఉంటున్నాను కదండి, ఏమి కోల్పోయినా తిరిగి మనం తెచ్చుకోగలం, కానీ సమయాన్ని మళ్ళా తిరిగి తెచ్చుకోలేం. ఇచ్చిన సమయం చాలా విలువైంది కాబట్టి ఆ శ్రేష్టమైన సమయాన్ని భద్రంగా కాపాడుకుంటూ దేవుని సన్నిధానంలో సద్వినియోగపరుచుకునే వారమై ఉన్నాం. మంచిది ప్రియమైన వాళ్ళారా, అనేకమైన నూతనమైన మాటలతో అనేక మంది స్త్రీలను గురించి మీకు పరిచయం చేస్తూ వారి యొక్క గుణాలు ఎలా ఉన్నాయి, ప్రార్థనా జీవితం ఎలా ఉంది, వారు ప్రార్థనలో ఎలా ఉన్నారు, ప్రార్థన ద్వారా వాళ్ళ కుటుంబాలు ఎలా కట్టుకున్నారో ఆ రీతిగా మనం కూడా ఉండాలని అనేక మాటలను మీకు తెలియచేస్తూ నేను కూడా వాక్యంలో బలపడుతూ ప్రార్థనా జీవితంలో ముందుకు కొనసాగుతూ ఉన్నానండి. ఈ దినకాలం కూడా ఒక శ్రేష్టమైన మాటలను మీ ముందుకు తీసుకొని వచ్చి ఉన్నాను. అందులో చాలా విశేషమైన అర్థాలు దాగి ఉన్నాయి. ప్రియమైన వాళ్ళారా, ఎక్కడైతే మనం పడిపోయి ఉన్నామో వాక్యంలోనైతేనేమి, ప్రార్థనా జీవితంలోనైతేమి, దేవుడు హెచ్చరికతో ఒక మాట మనకు తెలియచేస్తున్నాడు కాబట్టి ఆ వాక్యానుసారంగా మనము ముందుకు కొనసాగుతాం. నేటి దినకాలము ఏర్పాటు చేసుకున్న అంశ భాగము ఏమనగా, జ్ఞానవంతురాలైన స్త్రీ. జ్ఞానవంతురాలైన స్త్రీ ఏంది? ఎప్పుడు చెప్పిన మాటలే కదా, వినిన మాటలే కదా, వాళ్ళ గురించే కదా, హన్నా గురించి, అబీగయీలు గురించి, వీలే కదా, ఇంక వేరొకరు ఎవరైనా ఉండారా అని అని కొంచెం నిరుత్సాహం వస్తుంది. కానీ నూతనమైన మాటలు, ఇంకా లోతైన మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం జ్ఞానంగా ఉన్నామో లేదో, జ్ఞానవంతులైన స్త్రీలమో కాదో, ఇది నా కాలం సరి చేసుకుందాం. ఒక మంచి మాట ఏందంటేనా, ఒక శ్రేష్టమైన వ్యక్తి ఒక మాట, గొప్ప వ్యక్తి ఒక మాట అన్నాడు. జ్ఞానవంతురాలైన స్త్రీ తన భర్తను రాజును చేసి, ఎవరంట? జ్ఞానవంతురాలైన స్త్రీ తన భర్తను రాజుగా చేసి ఆ రాజునకు తను రాణిగా ఉంటుందంట. తన భర్తను ఎప్పుడైతే రాజుగా ఊహించుకుని, నా భర్త ఒక మంచి హోదాలో ఉండాలి, మంచి స్థితిలో ఉండాలి, మంచిగా గొప్ప స్థాయిలో ఉండాలి అని ఏ స్త్రీ అయితే కోరుకుంటుందో ఆ స్త్రీ కూడా ఎలా ఉంటుందంట? ఆ గొప్ప స్త్రీగా ఉంటుందంట. అదే అంటున్నారు కదా, జ్ఞానవంతురాలైన స్త్రీ తన భర్తను రాజును చేసి ఆ రాజుకు ఆమె ఎలా ఉంటుందంట? రాణిగా ఉంటుందంట. మనం రాణులుగా ఉన్నామో లేక ఇంకెక్కడ ఎలాగుంటామో, బానిసలుగా ఉన్నారో ఒకసారి వాక్యంలోనికి వెళ్దాం. మనకు తెలిసిన మూలవాక్యమైనప్పటికీ పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుకుందాం.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
ఊడబెరుకును.
ఇక్కడ సొలొమోను మహారాజు చక్కగా ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును. మనం ఇప్పుడు జ్ఞానవంతురాలైన స్త్రీ గురించి మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి జ్ఞానవంతు జ్ఞానం జ్ఞానం గురించే మాట్లాడదాం, యోగ్యకరమైన స్త్రీల గురించే మాట్లాడదాం. మూడు రాలైన స్త్రీల గురించి ఇప్పుడు లేదు. దేవుని చిత్తం అయితే మరొక వారంలో దే ఈ మూడు రాళ్ళ గురించి మనం ధ్యానం చేద్దాం. ఇప్పుడు మనం చూసినట్లయితేనా జ్ఞానవంతురాలు తన ఇల్లును ఎలా కట్టుకుంటుందంట? తన జ్ఞానముతో. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే సర్వాధికారైన దేవాది దేవుని యొక్క సన్నిధానంలో చేరి ఆ దేవాది దేవుని యొక్క మాటలను ధ్యానిస్తున్నప్పుడు, ఆ మాటలు ధ్యానించినప్పుడు వాటిని వా ఆ వాక్యానుసారంగా మనం జీవిస్తూ, దేవా నాకు జ్ఞానమీ తండ్రి, నా కుటుంబాన్ని కట్టుకొనుటకు అని ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధానంలో గోజాడుకుంటావో, మొరపెట్టుకుంటావో, దేవుణ్ణి అర్థిస్తావో, అప్పుడు దేవుడు నీకు జ్ఞానం ఇచ్చి నీ కుటుంబాన్ని అయితేనేమి, నీ కుటుంబ సభ్యులనైతేనేమి, నీ కుటుంబ యజమాని అయితేనేమి ఒక రాజుగా ఎలా నిలబెట్టాలని నువ్వు తలంచి ఉన్నావో ఆ రీతిగా దేవుడు నిలబెట్టేవాడుగా ఉన్నాడు. మొదటిగా చూసినట్లయితేనా జ్ఞానవంతురాలు తన ఇల్లును ఎలా కట్టుకుంటుందో అంటే సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము, మనము ఎక్కువ శాతం సామెతల గ్రంథంలోనే చదువుదామండి. పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనంలో నా దేవుని మాటలను చదువుకుందాం. పన్నెండో యోగ్యురాలు
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము.
తన పెనిమిటికి కిరీటము.
కిరీటము.
కింది వచనం అవసరం లేదండి. నువ్వు జ్ఞానవంతురాలుగా నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకున్నట్లయితే నువ్వు ఎవరవుతావంట? మొదటిగా యోగ్యురాలివిగా, అంటే శ్రేష్టమైన దానివిగా, పనికొచ్చే పాత్రగా, యోగ్యమైన రాలుగా ఉండి ఎలా ఉంటావంట? తన పెనిమిటికి అంటే తన కుటుంబ యజమానునికి కిరీటముగా, ఘనత తెచ్చేదిగా, నలుగురిలో ఆమె తన తన భర్త వెళ్తున్నప్పుడు బంధువుల దగ్గరైతేనేమి, కుటుంబ సభ్యులతోనేమైతేనేమి, ఇంకా దూర దేశాలలో ఉన్న వ్యక్తులైతేనే, అంటే దూర ప్రాంతాల్లో ఉన్న బంధువులైతేనేమి, ఇరుగు పొరుగు వారైతేమి, సమాజంలో అయితేనేమి, ఆయన వెళ్తున్నప్పుడు ఏమంటారంట? నువ్వు జ్ఞానవంతంగా ఇండ్లు కట్టుకున్నట్లయితే యోగ్యురాలు. ఎట్లా వస్తుంది ఆ యోగ్యత? ఆ మంచి పేరు ఎలా వస్తుందంటేనా, మనం చూసినట్లయితే నా సా సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో జ్ఞానవంతురాలు యోగ్యకరమైన జీవితాన్ని ఎలా జీవిస్తుందో ఆ ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనం కానుంచి మనం గమనిస్తూ వచ్చినట్లయితేనా, ఆ
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అమూల్యమైనది.
ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత అందమున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, బంధుమిత్రాదులు బలగం ఎక్కువ ఉన్నా, ఎన్ని ఉన్నా కానీ నీ దగ్గర గుణము లేకపోతే అది వ్యర్థమండి. డబ్బేం నాలుక కోసుకోలేరు, అందమేమి కడుపు నింపదు అందంతో, కానీ గుణము. నీ దగ్గర డబ్బు ఉన్నా, అందం ఉన్నా లేకున్నా, ఆస్తిపాస్తులున్నా లేకపోయినా, బంధు బలగం ఉన్నా లేకపోయినా, గుణం అనేది ఉంటే అది యోగ్యకరమైనదంట. అది ముత్యము కంటే అమూల్యమైనది. వేస్తా అంటారు కదండి, ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చూస్తుంటాం కదా, ఎక్కడైనా కూడికలకి వెళ్ళినప్పుడు, వివాహాలకు వెళ్ళినప్పుడు చూస్తాము, మెడ ఇట్లా ఊరకపోయి ఉంటుంది, వంగిపోయి ఉంటుంది. అంటే అనేకమైన రకరకాల దండలతో మెడ నిండిపోయి ఉంటుంది. ఖరీదైన వస్త్రాలు కట్టింటారు, చీరలు అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్లు, చెవులకి ఇట్లా ఏంటంటో రకరకాలటి వేసుకొని అందంగా కనపడాలని చూస్తారు. అంత అందం వెనుక గుణం ఎలా ఉంటుందంట? నీచమైన గుణం. ఇతరులకు పెట్టే గుణం ఉండదు, ఇతరులను ప్రేమగా దగ్గరకు తీసుకునే గుణం ఉండదు. ఇబ్బందులలో ఆపదలలో నీ పొరుగువారు చాలా దయనీయమైన స్థితిలో ఉన్నప్పుడు వారిని ఆదరించే గుణం ఉండదు. ఎన్ని ఉన్నా నీ దగ్గర మంచి స్వభావము లేకపోతే నువ్వు యోగ్యురాలు కాదు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. నువ్వు జ్ఞానవంతురాలైన స్త్రీగా నీ కుటుంబాన్ని కట్టుకోవాలంటే మొదటిగా నీకేముండాలంట? యోగ్యకరమైన యోగ్యకరమైన గుణం, మంచి గుణము. అలాగే కింది వచనాలలో చూసుకుంటూ వెళ్తే ఆమె గుణవతి అయిన భార్య వేకుజామునే లేచి తన కుటుంబ సభ్యులకు ఏ అవసరతలున్నాయో, ఏ అక్కర్లున్నాయో వాటిని అన్నిటినీ సమకూర్చి తన కుటుంబాన్ని ఏకతాటిగా కట్టుకుంటూ వెళ్తుంది. నేటి కాలంలో గమనించినట్లయితే నా ప్రియమైన వాళ్ళరా, వేకుజామున లేచే స్త్రీలు చాలా తక్కువ అయిపోయినారండి. గమనిస్తూ ఉంటాము, కొంతమంది చెప్తూ ఉంటారు, ఎక్కడికన్నా మీటింగ్లకు వెళ్ళినా సంఘంలో అయినా వారి ఇంటికి వచ్చిన ఆడబిడ్డల గురించి అయితేనేమి, కుటుంబ సభ్యులను గురించి ఏమైతేనేమి, పుట్టిన బిడ్డలను గురించి కూడా తల్లిదండ్రులు వాపోతుంటారు. ఏమని? వేకుజానే మా బిడ్డలు లేచి ప్రార్థన చేయరు, కుటుంబ పక్షాన మొరపెట్టరు, వేకుజానే లేచి దేవుని సన్నిధానంలో గడపరు, చురుకుగా పనులు చేయరు, నిర్లక్ష్య భావంతో ఉంటారని. కానీ నీవు యోగ్యకరమైన దానిగా ఉండాలి. నీ కుటుంబ నీ పెనిమిటికి, అది పెళ్ళైన వారికే కాదండి, యవన ప్రాయంలో ఉన్న స్త్రీలకు, యవన బిడ్డలకు కూడా, పెళ్ళికి కా పెళ్ళికి సిద్ధపడుతున్న అమ్మాయిలు ఎవరైనా కానీ వాక్యం వింటున్న వాళ్ళు, నువ్వు యోగ్యకరమైన బిడ్డగా ఉండాలి, నీ గుణము గొప్పగా ఉండాలి, నీ కుటుంబానికి పేరు తెచ్చే బిడ్డగా ఉండాలి, యోగ్యకరమైన బిడ్డగా ఉండాలి అంటే నువ్వు వేకువజామునే లేచి నీ ప్రభు చెంతకు చేరి నువ్వు మొరపెట్టినట్లయితేనా నీకు యోగ్యకరమైన జీవితాన్ని జీవించేవాడు దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. మొదటిగా చూసినట్లయితేనా యోగ్య యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటంగా ఉంటుందంట జ్ఞానంతో తనకు ఇల్లు కట్టుకున్నట్లయితేనా. రెండవదిగా చూసినట్లయితేనా సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదహారవ వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుతాం.
నెనరుగల స్త్రీ ఘనతనొందును, బలిష్ఠులు
నెనరుగల స్త్రీ ఘనత నొందును. నె చాలు చాలు. నెనరుగల స్త్రీ అంటే జ్ఞానము కదండి, తెలివైన స్త్రీ. జ్ఞానంతో మనం మొదటిగానే చదువుకున్నాం జ్ఞానంగా ఇండ్లు కట్టుకోవాలని. నెనరుగల స్త్రీ ఘనత నొందును. ఎలాంటి ఘనత నొందుతుంది? ఒక్కసారి పాత నిబంధన గ్రంథంలోనికే రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఒక దినమందు
ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోగా
ఎలీషా షునేమను పట్టణమునకు పోగా అచ్చట
అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ
ఘనురాలైన ఒక స్త్రీ
భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను.
భోజనముకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక
గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
ఆమె ఇంట భోజనము చేయుచుచూ వచ్చెను.
భోజనము చేయుచు వచ్చును. ఇక్కడ చూసినట్లయితేనా నెనరుగల స్త్రీ ఘనత నొందును. నువ్వు జ్ఞానముగా నీ కుటుంబాన్ని కట్టుకున్నట్లయితేనా మొదటిగా యోగ్యురాలుగా ఉంటావు. నీ నీ యోగ్యతనము బట్టి నీ నీ భర్తకు కిరీటాన్ని తెచ్చి అంటే ఘనత తెచ్చే స్త్రీగా ఉంటావు. రెండోదిగా నెనరుగల స్త్రీ అంటే ఘనత నొందిన స్త్రీగా. ఇక్కడ చూసినట్లయితేనా ఈ ఘనురాలైన షునేము పట్టణంలో నివసిస్తున్న ఘనురాలు, ఆమె పేరు ఆడ వ్యక్తం చేయలేదు కానీ ఘనురాలుగా పేరు వ్యక్తం చేస్తున్నారు. ఆమె భక్తిపరురాలు. ఆమె భక్తిపరురాలు అయినప్పటికీ ఆ మార్గం గుండా వస్తూ పోతున్న దైవజనులైన ఎలీషాను కనుగొని ఆమె తన భర్తతో చెప్తుందంట ఒక మాట, అయ్యా మన ఇంటికి వచ్చుచూ పోవచ్చు, మన ఇంట్లో ప్రార్థన చేస్తూ వస్తూ పోతుంటారు కదా దైవజనులు, ఆయన మంచి భక్తి గలవాడని నేను ఎరుగుదును. అంటే మాట తీరైతేమి, స్వభావం అయితేమి, నడవడికైతేనే అందరూ మంచి భక్తిపరులని నేను చెప్పలేను. కానీ ఎవరో కొందరు ఏదో దురుద్దేశంతో ఉండేవాళ్ళు ఉంటారు. కానీ ఈ ఘనురాలు తన భర్తతో అంటుంది, మంచి భక్తి గల దైవజనుడని నేను నమ్ముతున్నాను కాబట్టి ఆయన అలా అలా వచ్చి మన ఇంట్లో ప్రార్థన చేసి భోజనం చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాడు. అలా కాకోకుండా కొద్ది సమయం మన ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటే ఇంకా మనకు ఆశీర్వాదాలు ఎక్కువగా వస్తాయి. మనకు కొరతగా ఉన్న ప్రతి వాటిని దేవుడు సమకూరుస్తాడు. అయ్యా ఇదిగో నేను ఒక మనవి చేసుకుంటున్నాను, మన మేడ పైన ఒక చిన్న గదిని కట్టి దైవజనులు విశ్రాంతి తీసుకునేటట్లు కొంచెం మనం ఏర్పాటు చేద్దామా అన్నప్పుడు ఆమె భక్తిగల స్త్రీ అని తన భర్తకు తెలుసు కాబట్టి, ఆమె ఎడల ఎలాంటి దురుద్దేశాలు లేవు కాబట్టి ఆమె చేసిన మనవి, చెప్పుకున్న మనవి అంగీకరించి దైవజనులకు ఒక చక్కటి విశ్రాంతి గదిని ఏర్పాటు చేసినప్పుడు ఆయన అవసరతలు అక్కర్లన్నీ, అంటే భోంచేసి కొద్దిసేపు పడుకోవడానికి ఒక మంచము, అలాగే కూర్చొని బైబిల్ ధ్యానం చేసుకోవడానికి పీట, బల్ల, దీపస్తంభము అవన్నీ సమకూర్చి దైవజనులను ఎంతగానో ఘనపరిచిన స్త్రీగా ఉంది. ఈ మాట వింటున్న ద ప్రియమైన బిడ్డలారా, మీ కుటుంబాలను దర్శిస్తున్న మీ సంఘ సేవకులను, సంఘ కాపరులను మీరు ఎలా ఘనపరుస్తున్నారండి? ఇంట్లోకి అడుగు పెడతానే చిరునవ్వుతో మీరు వందనాలు చెప్తున్నారా? సమాధానంగానే ఉంటున్నారా? కొందరైతే దైవజనులు ఏ కుటుంబ సమేతంగా వారి గృహాలను దర్శించినప్పుడు ఒక్కొక్కరి ఆహభావాలు వేరువేరుగా ఉంటాయండి. వచ్చిరాని నవ్వుతూ నవ్వుతుంటారు, మనస్ఫూర్తిగా నవ్వలేరు, మనస్ఫూర్తిగా దైవజనులను కుటుంబంలోనికి ఆహ్వానించలేరు, మనస్ఫూర్తిగా గ్లాసుడు నీళ్లు కూడా ఇవ్వలేరు. అలాగే వాకిలి కాడ నిలబడుకో ఉంటారు, రెండన్నా అని కూడా పిలవలేరు. చాలామంది ఉన్నారండి దైవ జ్ఞానము లేక. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే, క్రమంగా నువ్వు మందిరానికి వచ్చినప్పుడు, క్రమంగా నువ్వు దేవుని మాటలను ధ్యానిస్తున్నప్పుడు, క్రమంగా నువ్వు ప్రార్థనా జీవితంలో ఎదుగుతూ ఉన్నప్పుడు నీకు తెలియకోకుండానే నువ్వు దైవజనులు ఎలా స్వీకరించాలి, వారిని ఎలా ఆతిథ్యం ఇవ్వాలి, వారిని ఎలా ఘనపరచాలి, ఇవన్నీ దేవుడు తెలియజేసేవాడుగా ఉన్నాడు. ఈమె భక్తిపరురాలు కాబట్టి షునేమీరాలు దైవజనులకు కావలసిన వాటినన్నింటినీ సమకూర్చి మంచి ఘనత నొందిన స్త్రీగా ఉంది. ఇప్పటి వరకు మీ కుటుంబాలకు దైవజనులు దర్శించలేదేమో, మీ సంఘ దైవజనులు ఆహ్వానించండి. నీకు కలిగి కలిగిన దానిలోనే నీ గొప్పగా విందు చేయనవసరం లేదు. ఆ గొప్ప గొప్ప విందులు ఏ దైవజనులు ఆశించరండి. నువ్వు కష్టపడి పనిచేసిన దాంట్లో గిన్నెడు నీళ్ళు ఇచ్చినా నీ కుటుంబానికి రావాల్సిన ఆశీర్వాదాలు మెండుగా దేవుడు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే దైవజనులు మీ కుటుంబంలో కాలు మోపలేదో నీ కుటుంబంలో ఉన్న సమస్యలైతేనేమి, ఇబ్బందులైతేమి, అసమాధానంగా ఏవైనా ఉంటాయి, అవి అలాగే ఉంటాయి. ఎప్పుడైతే దైవజనుల యొక్క పాదము మీ గృహాలలో పెట్టినట్లయితేనా ప్రతి అసమాధానాలన్నింటినీ దేవుడు తొలగించి సమాధాన నీతి సూర్యుడైన దేవుడు మీ గృహంలో పాదం నిలిపేవాడుగా ఉన్నాడు. ఈ ఈ విషయం ఈమె గ్రహించి ఆమె ఘనతకు కారణంగా ఉండడానికి దైవజనులను ఎంతగానో ప్రేమించి ఆతిథ్యమిచ్చి ఘనత నొందిన స్త్రీగా ఉంది. మూడవదిగా చూసినట్లయితేనా సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఉన్న దేవుని మాటలను చూద్దాం. పన్ గృహమును విత్తనమును
గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము,
పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము.
సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము.
ఏదంట? గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము కదండి. ఈ లోకంలో మనం నివసిస్తున్నప్పుడు మన తల్లిదండ్రులు కష్టపడి అది చిన్న ఇండ్లైనా కానీ పెంకుటిండ్లైనా బోధం, ఇప్పుడు బోధకొట్టాలు ఎక్కడా లేవు, పెంకుటిండ్లు ఎక్కడా లేవులేండి, రేకులతో వేసిన ఇండ్లైనా కానీ వారు కష్టపడి సంపాదించుకొని, ఇదిగో మా తరంలో అయితే మేము కష్టపడ్డాము, మా బిడ్డలు కష్టపడకూడదని ఒక చిన్న గృహాన్ని మనకు ఇచ్చేవారుగా ఉన్నారు. వారు తదనంతరము ఆ గృహంలో మనము స్వాస్థ్యంగా తీసుకుంటాం. అలాగే గృహము, విత్తము, పితరులు ఇచ్చిన స్వాస్థ్యం. విత్తం అంటే మనకు కావాల్సిన వాటిని అన్నిటినీ చదువుకుంటున్నారు మీరు, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మీరేం కష్టపడరు కదా, అది తల్లిదండ్రులు ఇచ్చేదే. ఏవైనా అవసరతలు అక్కర్లు అవన్నీ తల్లిదండ్రులుగా ఇచ్చేవారుగానే ఉన్నారు. అంత అంతగాకోకుండా ఏమంటున్నారు కింది వచనంలో? సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. అన్నీ సమకూరుస్తారు తల్లిదండ్రులు, కానీ వివాహానికి సిద్ధప ఏర్పాటు చేసిన వాడు దేవుడే. నీకు మంచి భర్త కావాలన్నా మంచి భార్య కావాలన్నా అది దేవుడు ఇచ్చే అనుగ్రహమే. ఆ అనుగ్రహము నువ్వు పొందాలంటే దేవుని సన్నిధానంలో నువ్వు ప్రార్థన చేయాలి. నాకు సాటైన సహకారిని నువ్వు నాకు అనుగ్రహించు తండ్రి, ఇదిగో విశ్వాసురాలైన స్త్రీ నా కుటుంబానికి అనుగ్రహించు అని నువ్వు ప్రార్థించినట్లయితే నా దేవుడు దానముగా ఇచ్చాడు. అట్లా ఒకరికి దానంగా ఇచ్చినాడు దేవుడు. కానీ ఆ దానమును వారు నిర్లక్ష్యపరుచుకొని గందరగోళమైన స్థితిలో వాళ్ళు నెలకొల్పుకున్నారు. ఎవరు ఆ స్త్రీ అంటే అబీగయీలును మనం బాగా గుర్తెరుగుదుము. ఆమె ఎలాంటిదంటే సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము చూడండి, ఎంత సుబుద్ధి గలదంటే ఈమె ఇరవై సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము రెండో వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుదాం.
కర్మేలులోని మాయోనునందు ఆస్తిగలవాడొకడు కాపురముండెను.
కర్మేలులోని మాయోమునందు ఆస్తి గలవాడొకడు కాపురం ఉండెను.
అతడు బహుభాగ్యవంతుడు.
అతడు బహు భాగ్యవంతుడు.
అతనికి మూడు వేల గొర్రెలును
అతనికి మూడు వేల గొర్రెలను
వెయ్యి మేకలును ఉండెను.
వెయ్యి మేకలను ఉండెను.
అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను
అతడు కర్మేలులో తన తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను.
పోయి ఉండెను.
మూడో వచనం శ్రేష్టమైన మాటలండి.
అతని పేరు నాబాలు.
అతని పేరు నాబాలు.
అతని భార్య పేరు అబీగయీలు.
అతని భార్య పేరు అబీగయీలు.
ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసియై ఉండెను.
ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. చూడండి ఎట్లా అంట ఈ నాబాలు మోటువాడంట. ఆ మూడో వచనంలోనే మనం చూసినట్లయితే, అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను.
నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతి.
చాలండి, చాలు. శ్రేష్టమైన సంతతికి చెందినవాడు, కాలేబు సంతతికి చెందినవాడు. మోషే యొక్క జనాంగంలో యెహోషువకు ఎంత మంచి పేరు ఉందో అంతకంటే మంచి పేరు కాలేబుకు ఉందండి. పరిపూర్ణంగా నిండు మనసుతో సేవ చేసిన వాడు కాలేబు. అలాంటి గొప్ప సంతతికి చెందిన ఈ నాబాలు ఎలాంటి వాడంట? మోటువాడు, దుర్మార్గుడు. అంత మూర్ఖపు స్వభావం కలిగిన వ్యక్తికి దేవుడు ఎలాంటి భార్యనిచ్చినాడు? సుబుద్ధి గల భార్యనిచ్చినాడు. మంచి శ్రేష్టమైన బుద్ధి గల స్త్రీ అబీగయీలమ్మ. ఆమె ఎలాంటిదంటే అంత మోటువాడు దుర్మార్గుడైన భర్తను బట్టి ఆమె ఆ భర్తను విసుక్కోలేదు, అతని మీద చెడు అభిప్రాయం కలిగి ఉండలేదు. కానీ తన భర్త మారు మనసు కొరకు ప్రార్థించే స్త్రీగా ఉంది. ఎలా చెప్పగలము అంటేనా, ఆ కింది వచనాలు ఇవన్నీ మనకు తెలిసిన వచనాలే కాబట్టి నేను టూకీగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఎలా అంటే దావీదు గారు నాబాలు యొక్క గొర్రెల చుట్టూ, ఆ మంద చుట్టూ కాపలాగా ఉండి, సైన్యంతో ఉండి ఎలాంటి వారి ఆస్తికి నష్టం కలిగికోకుండా కాపాడుతున్నప్పుడు అదో ఒక శ్రేష్టమైన పండగ నాబాలు జరుపుకుంటున్నాడు. ఆహారం సిద్ధం చేసుకుని విందు ఏర్పాటు చేసుకొని ఉన్నాడని తెలుసుకొని నాబాలు దగ్గరికి కొంతమంది పనివారిని పంపించి, అయ్యా ఇంతవరకు నీ ఆస్తిని మేము కాపాడుతూ వచ్చినాము, ఇదిగో మీరు పండగ శుభదినంలో మేము వచ్చినాం కదా, నీ ఆహారంలో మాకు కొంత ఇవ్వు, మేము కూడా మేము తిని తృప్తి పడతామన్నప్పుడు వీడు దుర్మార్గుడు కదండి, బుద్ధి మంచికి లేదు కాబట్టి నేను ఎవరికి నా ఆస్తినివ్వను, నా ఆహారాన్ని పంచిపెట్టను అని దావీదును తిరస్కారంగా మాట్లాడుతున్నప్పుడు, ఈ విషయం దావీదు తెలిసినప్పుడు దావీదు నాబాలును చంపడానికి వచ్చినప్పుడు పనివారులు అబీగయీలమ్మతో అంటున్నారు, అమ్మా ఈ దినకాలము మా యజమానుడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, ఎందుకంటే దావీదు గారు ఇలా అడిగినారు, ఈయన స్వభావము దుర్మార్గం మోటు స్వభావం కాబట్టి తన బుద్ధిని చూపించినాడు, కోపంగా వస్తున్నాడంటే ఈ సుబుద్ధి జ్ఞానము గల కలిగిన స్త్రీ మంచి ఆలోచన చేసి తన భర్త యొక్క ప్రాణాలను కాపాడుకోవడానికి ఆమె ఏం చేసిందంట, వస్తున్న ఆపదను తప్పించడానికి ముందుగా వారికి కావలసిన ఆహారాలన్నింటినీ సిద్ధపరిచి ఒక గాడిద మీద వేసి దాన్ని ముందు పంపించి అంతకంటే ముందుగా ఈమె వెళ్తుంది.
నీ కుటుంబానికి ఒక సమస్య వచ్చిందంటానే, ఒక ఇబ్బంది వచ్చిందంటానే చుట్టూ కలయిదిరిగి చూస్తారు కదండి. ఎన్నోసార్లు చెప్తుంటాను, బంధువుల మీదకి పోతుంది, ఇరుగు పొరుగు వాళ్ళ మీదకి పోతుంది మన మనసు. వీరు ఈ సమస్య నుండి మాకు విడుదల చేస్తారేమో, ఈ ఆపద నుంచి మమ్మల్ని తప్పిస్తారేమో అని చుట్టూ కలయి చూస్తారే. కానీ ఇదిగో నలుదిశలా ఉన్న దేవాది దేవుని యొక్క సన్నిధానానికి వచ్చి ఆ ఉగ్రత నుంచి, ఆ ఆపదలలో నుంచి, ఆ ప్రమాదంలో ఉన్న నా బిడ్డలనైతేనేమి, కుటుంబ యజమానినైతేనేమి, నా కుటుంబాన్ని అయితేనేమి తండ్రి నువ్వు కాపాడు నాయనా అని మోకరించి ప్రార్థించలేరండి. అబీగయీలమ్మ వస్తున్న ఆపదను తప్పించడానికి ముందుగా వెళ్ళి సుబుద్ధి జ్ఞానవం జ్ఞానం గల స్త్రీ కాబట్టి పోయి దావీదు యొక్క పాదాలను పట్టుకొని, అయ్యా నా భర్త చేసిన తప్పు నా తప్పుదముగా భావించి క్షమించి ఇదిగో మా ఆతిథ్యాన్ని స్వీకరించు తండ్రి అని ఆయనను వేడుకునింది. నువ్వెందుకు వేడుకొనవు దేవుని సన్నిధానానికి వచ్చి? నీ భర్త మోటుగా మాట్లాడుతున్నాడేలే, చర్యకు బుద్ధిహీనుడుగా ఉన్నారు, నీ బిడ్డలు బుద్ధిహీనులుగా ఉన్నారు, నువ్వు జ్ఞానం గల స్త్రీవి కదా, యోగ్యురాలైన స్త్రీవి కదా, అనుదినము దేవుని సన్నిధానానికి వచ్చి పాటల ద్వారా దేవుని ఆరాధిస్తూ, ప్రార్థన ద్వారా దేవుని ఘనపరుస్తూ నీ విన్నపాలన్నీ దేవునికి సన్నిధానంలో మొరపెట్టి అర నిమిషం కూర్చొని వెళ్ళిపోతున్నది. కానీ ఇదిగో మనసారా దేవుని సన్నిధానానికి వచ్చి, అయ్యా నా కుటుంబ ఈ కుటుంబాన్ని ఇచ్చింది నీవే కదా, ఈ బిడ్డలు నువ్వే కదా నాకు ఇచ్చిండేది, నీ బిడ్డలు చెడు మార్గంలో తిరుగుతున్నారయ్యా, వారిని సరి చేయడానికి నాకు జ్ఞానమి అని సుబుద్ధి గల స్త్రీగా వచ్చి జ్ఞానయుక్తంగా దేవుని సన్నిధానంలో మొరపెడితే నీ బిడ్డల్ని దేవుడు సరి చేయలేడా? రారండి. ఈసారైనా ఇప్పుడైనా ఈ క్షణమైనా ఎక్కడైతే నువ్వు నీ ప్రార్థనా జీవితాన్ని కోల్పోయి ఉన్నావో, నేను దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు కనబడకోకుండా ఉన్నావేమో, జ్ఞానవంతురాలుగా వచ్చి, సుబుద్ధి గల స్త్రీగా వచ్చి, యోగ్యురాలుగా వచ్చి, అంత మాత్రమే కాకుండా నెరలు గల స్త్రీగా వచ్చి జ్ఞానంతో నువ్వు దేవుని సన్నిధానంలో నువ్వు గడిపినట్లయితేనా దేవుడు నీ కుటుంబాన్ని కడతాడు, నిండాలుగా ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ప్రియమైన వారు మా ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు ఈ చెవుతో విని ఈ చెవుతో విడిచిపెట్టేవారు కాకోకుండా, దేవా ఇదిగో సంవత్సరం ముగింపులోనికి వచ్చి ఉన్నాం, భయంకరమైన ఉగ్రత మా చుట్టూ ఉంది, ఏ ఉగ్రత నా కుటుంబం మీదికి రాకోకుండా, నా బిడ్డల మీదికి రాకోకుండా నువ్వు కంచెగా ఉండు, కోటగా ఉండు, ఆశ్రయదుర్గముగా ఉండి నా కుటుంబాన్ని కాపాడు తండ్రి అని జ్ఞానవంతురాలైన స్త్రీగా నీ కుటుంబాన్ని నువ్వు ఎలా కట్టుకుంటావో అదే రీతిగా దేవుని సన్నిధానానికి వచ్చి నువ్వు మొరపెట్టినట్లయితేనా నీ కుటుంబాన్ని దేవాది దేవుడు కృపా హస్తాల క్రింద భద్రపరిచి కాపాడుతాడు. ప్రార్థన చేసుకుందామా? సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. జ్ఞానవంతురాలైన స్త్రీలను గురించి తండ్రి కొన్ని మాటలు మేము ధ్యానించి ఉండగా నాయన, ఇదిగో మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వారిని వారు తండ్రిని అడగవలెను, ఆయన గద్దింపక ధారాళంగా అనుగ్రహించునని మీ లేఖనాలు సెలవిచ్చిన రీతిగా తండ్రి, నా తండ్రి నిలవబడిన నేనైతేనేమి, వింటున్న మీ బిడ్డలేమి తండ్రి, సమృద్ధి అయిన జ్ఞానంతో లేని వారము తండ్రి, మీ కృపా పాదముల చెంతకు చేరి నైనా మీ సన్నిధానంలో గోషాడుకొనుచున్నాం తండ్రి. జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి. జ్ఞానవంతురాలైన స్త్రీలుగా తండ్రి మా కుటుంబాలను తండ్రి వాక్యంతో కట్టుకుంటూ నైనా తండ్రి యోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తూ తండ్రి, అలాగే తెలివిగల స్త్రీలుగా జీవిస్తూ సుబుద్ధి గల స్త్రీలముగా జీవిస్తూ మా కుటుంబాలను తండ్రి కట్టుకుంటూ సంఘంలోనైతేనేమి సమాజంలోనైతేమి తండ్రి ఘనత నొందిన స్త్రీలముగా ఉండుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. వింటున్న ప్రతి బిడ్డలను తండ్రి మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటున్నాం నాయన. ఏ ఒక్కరు విని విడిచిపెట్టక తండ్రి వారి హృదయంలో పదిలపరుచుకుని తండ్రి మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును మీ బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని, బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, ధైర్యం చెదిరిన వారిని ధైర్యపరచండి. ప్రతి ఒక్కరిని మీ వాక్యంలో స్థిరపరిచి బలపరచమని అడుగుతూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.